హాయ్ ఆల్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా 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 బాగున్నాను. సో ఈరోజు డైట్ రెసిపీ చేయబోతున్నాం. సూపర్గా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డూస్. సో నా ఫేస్ చూసారా? మనం 2 మంత్స్ డైట్ చేసాం, 1 మంత్ తింటే ఖతం, ఆడికాడికి వచ్చేస్తాము. సో ఈ డ్రెస్ నాకు చేతుల దగ్గర టైట్ లూజ్గా ఉండేది, అది కూడా ఇప్పుడు టైట్గా అయిపోయింది అనమాట. అంత వెయిట్ గెయిన్ ఏం అవ్వలే. 71, 70లో ఉన్న వాళ్ళం 74కి వచ్చాం, అంటే గెయిన్, బట్ it's okay. మెంటల్గా డిస్ట్రెస్ అవ్వకండి. నేను ఏదో మూగ సైకిల్ చేశాను కానీ చెప్పడానికి ఇదే అనుకున్నాను. మనం మళ్ళీ దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దాం లడ్డు రెసిపీ. చాలా సింపుల్, బట్ ఇంతకుముందు చేసిన దానికంటే వేరే వేలో నాకే మనం ఏదైనా వస్తువు చేస్తూ ఉంటే దాంట్లో వేరియేషన్స్, దాంట్లో అప్డేషన్స్ మనకి మనకి అర్థమవుతుంటాయి అనమాట. సో ఇప్పటికి నేను 2-3 సార్లు different different type of dry fruit laddu చేశాను. సో ఈసారి లాస్ట్ టైం చేసిన శేఖర్కి అంతగా నచ్చలేదు, నేను చేసిన పచ్చి పచ్చిగా అనిపించింది కదా. సో ఈసారి the best ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో తర్వాత ఏంటంటే మీ ఇంట్లో ఉన్న అన్ని డ్రై ఫ్రూట్స్ వాడేసుకోవచ్చు. సో మనం డైట్ కోసం తెచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్ని ఇంట్లో ఉన్నాయి కదా, అవన్నీ పెట్టేసుకొని మీకు చూపిస్తాను. ముందుగా అంజీరా. నాకు అంజీరా అంటే చాలా ఎక్కువ ఇష్టం. పచ్చిది కానీ డ్రైది కానీ ఊరికని కూడా తినేస్తూ ఉంటాను అనమాట. అందుకే అంజీరాలో క్యాలరీస్ ఎక్కువగానే ఉంటాయి. సో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, అది గట్టిగా అయింది. సో దాన్ని నానబెట్టాలి. మీరు డ్రై ఫ్రూట్స్ చేయాలి అనుకుంటే ఒక 2 అవర్స్ ముందు ఇవి నానబెట్టేసుకోండి అంజీరా అవన్నీ. సో ముందైతే వాష్ చేసుకోండి అంజీరాని. దాని మధ్యలో తాడు పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, సో ఎండిపోయినాక ఆ తాడు అందులో కొంచెం వచ్చేస్తుంది. సో లడ్డులో మనకి ఆ కొబ్బరి పీచు అవసరం లేదు, అందుకని చెప్పేసి అదంతా బాగా రిమూవ్ చేయండి. వీలైతే డేట్స్ని కూడా ఒకసారి వాష్ చేసి వేసుకోండి. సో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఇంట్లో ఉన్నాయి అన్నీ. డ్రై ఫ్రూట్లో ఉన్నవి మంచి ఫ్యాట్సే, బట్ అవి కూడా అడ్డగోలు తినకూడదు. మన డైలీ దాన్ని బట్టే, లిమిట్ని బట్టే తినాలన్నమాట. సో ఈరోజు నేను మా ఇంట్లో ఉన్నాయని ఊడ్చేసి తీసుకొస్తున్నాను అనమాట. సో బాదం, కాజు, అన్ని డ్రై ఫ్రూట్లకి వెళ్ళి పల్లీలలో మనకి ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది, శనగలలో కూడా. సో ఇవన్నీ తింటేనే వెయిట్ తగ్గుతామని కాదు, ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. సో మనకి బాదం, కాజు, పల్లీలు, అవిసె గింజలు, పిస్తా, మఖానాస్ seeds, pumpkin seeds, sunflower seeds, అవేం సీడ్స్ అవన్నీ వేసానండి. Sunflower seeds, pumpkin seeds, watermelon seeds, నువ్వులు వేసాను అనమాట. సో తర్వాత ఏంటంటే ఇందాక మా బాగా వాష్ చేసి కొంచెం వేడి నీళ్ళు నానబెట్టాం కదా, ఆ అంజీరాలు, దానిలోకి డేట్స్. డేట్స్ పిల్లలకి ఊరికని తినడానికి ఇచ్చిన ఓపెన్ చేసే ఇవ్వండి. మీరు చూసారో లేదో, మేము ఒక డబ్బాకి డబ్బా అట్లా పడేసాను అనమాట నేను. ఆ డబ్బాలో ఏ డేట్ ఓపెన్ చేసినా అయితే సైడ్లో ఒక రెడ్ గాను పురుగులు ఉన్నట్టుగాను ఉండిందనమాట. సో నా పిల్లలైతే డేట్స్ తినరు, బట్ మేము తిన్నప్పుడు ఓపెన్ చేసి చూసి తింటాం అనమాట. సో ఇవన్నీ రోస్ట్ చేసి మిక్సీ పట్టేలోపు ఈ నానిపోతాయి అనమాట. హాట్ వాటరే ఇందులో పోసింది కూడా, ఓకేనా? సో అనిపిస్తే స్కిప్ చేసేయండి. బట్ మీ ఇంట్లో డ్రై ఫ్రూట్ లడ్డు చేసాకు ఎవరు తింటలేరంటే ఈ ప్రాసెస్ ట్రై చేయండి, ఓకేనా? సో తర్వాత ఏంటంటే ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసేసుకుందాం. సో ఇది ఆల్మోస్ట్ నానుతుంది. హాట్ హాట్ వాటర్ పోసాం కదా, కానీ మిక్సీ పట్టినప్పుడు కూడా ఇది నానింది, కానీ అంజీరా ఇంకొంచెం నానాల్సి ఉండే. ఈ వాటర్ కూడా మనం యూజ్ చేస్తామండి మన లడ్డు కోసం. సో తగిన నీళ్ళు పోసుకోండి. అడ్డగోలు నీళ్ళు పోసుకుంటే ఆ డ్రై ఫ్రూట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ ఆ వాటర్లో వెళ్ళిపోతాయి. సో కొన్ని నీళ్ళు పోసుకోండి, మనం అది మిక్సీ పట్టి వాడుకునేటట్టుగా ఉండాలి. మీరు డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసేటప్పుడు ఇంతకుముందు నేను నెయ్యి వాడాను, ఇప్పుడు డ్రై రోస్ట్ చేస్తాను, నెయ్యి వాడను. సో నేను నెయ్యి మినిమం వాడడానికి చూస్తున్నాను అనమాట. సో ఇవి వేయించేటప్పుడు సింగిల్ సింగిల్ ఒక్కదాన్ని ఒక్కసారి వేయించవచ్చు, లేకపోతే అన్నీ ఒకసారి వేయించవచ్చు. బట్ దానికంటే ఇది బెటర్. ముందు గట్టిగా ఉన్న వాటిని, అంటే వీటిని సీడ్స్ అన్నీ ఒకేసారి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కసారి ఫ్రై చేస్తే సరిపోద్ది. సో మఖానా, కాజు, బాదం, పిస్తా, పల్లీలు ఇవన్నీ ఒకసారి రోస్ట్ చేద్దాం. మఖానా రోస్ట్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. మఖానా మనకి ఇవన్నీ మీరు సిమ్లో స్టవ్ పెట్టి రోస్ట్ చేసుకోవాలి, ఓకేనా? సో అది అయిపోయిందా, 20 నిమిషాలు పడతాయి రోస్ట్ అవ్వడానికి సిమ్లో పెడితే. సో తర్వాత నెక్స్ట్ ఈ వాయి దీంట్లో ఇది కొంచెం వేగినాక నువ్వులు వేసేయండి. లేదా నువ్వులు ముందే నేనున్నా నేనున్నా డ్యాన్స్ చేస్తాయి, అవి డ్యాన్స్ చేసుకుని చిట్కు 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 అటు ఇటు పడతాయి, తలకాయ నొప్పి. అండ్ నువ్వులు తొందర రోస్ట్ అవుతాయి. సో ఇవి హాఫ్ కంటే ఎక్కువ రోస్ట్ అయ్యాక నువ్వులు వేసేయండి, ఓకేనా? సో తర్వాత ఇది వేయిస్తూ ఉంటే మంచి అరోమా వస్తుంది. నేను ఇన్స్టాలో మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్ ఏంటని చెప్పినప్పుడు చాలామంది నట్స్ ఎలా తీసుకుంటున్నారు అక్క అని అడిగారు. నేను పచ్చిగా తీసేసుకుంటానండి, వేయించి పెట్టుకున్నంత సీన్ లేదు. ఆ టైంకి ఏ బ్రేక్ఫాస్ట్ ఉంటే అదే. డైట్లో బోర్ కొట్టని ఫుడ్ తినాలి, రోజుకు ఒక్కొక్కలా చేయాలి అని అంటారు కదా, అంత ఓపిక పిల్లలతో నాకు ఉండదు. శేఖర్ అన్న కూడా నేను తిన్నదే ఆయనకు కూడా పెడతా. హస్బెండ్లకి ఏముందండి, చెప్తారు కొత్త కొత్త చేయమని, ఓపిక ఉండాలి కదా మనకి అట్లా. అండ్ కొత్త కొత్త వేసి అదిగో అడ్డగోలు తింటే ఇంకా డైట్ ఎక్కడదండి. సో చేసుకోవాలి, మనకు వీలైనవి మనకు అందుబాటులో ఉన్నాయి చేసుకోవాలి. ఇది నా మోటో.
ఇంతకుముందు నేను ఓట్ మీల్ తినేదాన్ని, డేలో ఒక్కసారి ఖచ్చితంగా తినేదాన్ని. ఈ సీడ్స్ అండ్ నట్స్ వల్ల మనకి పీరియడ్స్ అప్పుడు క్రాంప్స్ తగ్గుతాయి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్కిన్ టెక్స్చర్ బాగుంటుంది అండ్ మనకి ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. ఇంకా చాలా ఉండొచ్చు, నాకు తెలిసిన నా బాడీలో చేంజెస్ నేను ఇవి చూసాను అనమాట. బట్ ఇప్పుడు ఏమవుతుంది, నాకు ఓట్ మీల్ తినాలనిపించట్లేదు, ఎందుకో నచ్చట్లేదు. సో ఇవి ఎట్లా తినలేకపోతున్నా, అందుకని చెప్పేసి లడ్డు చేశాను అనుకోండి. స్మాల్ క్వాంటిటీలో చేయండి, డైలీ ఒకటి మనం తీసేసుకోవచ్చు మనకు కావాలి, కానీ నానబెట్టుకొని తింటే ఇంకా మంచిదన్నమాట. సో తర్వాత ఇంత మఖానా ఎందుకు రోస్ట్ చేస్తున్నాను, శేఖర్ గారు వర్క్ చేసుకునేటప్పుడు స్నాక్స్ ఉండాలి, మఖానా ఇంట్లో ఎప్పంచలో ఉన్నాయి. సో అందుకు ముందు స్టవ్ని సిమ్లో పెట్టి 15 నిమిషాలు మఖానాస్ని డ్రై రోస్ట్ చేయండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్, 1 టీ స్పూన్ కంటే తక్కువ ఆయిల్ వేసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని మఖానాన్ని చుట్టేసేయండి. నా దగ్గర కారం అయిపోయింది, అందుకని చెప్పేసి నేను ఇది వేస్తున్నాను. ఏంటిది, పెప్పర్ వేస్తున్నాను అనమాట. కానీ ఇది కూడా టేస్ట్ బాగుంది. సో కలిపేసేయండి. మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలాగే చేశాను, ఎందుకంటే ఇదంతా రెసిపీ మీరు కెమెరాలు చేస్తున్నారు. ఇంకో కాలు దిక్కు రుసులు లాక్కుండా అమ్మ పోదంప బయటికి, అమ్మ పోదంప బయటికి అంటున్నాడు అనమాట. సో ఈ మఖనాస్ రోస్ట్ అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ చల్లారినాయి. డ్రై ఫ్రూట్స్ని చల్లారాకనే మిక్సీ పట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. పల్స్ మోడ్లో మిక్సీ పట్టండి, ఒకటేసారి 1 2 3 తిప్పేసేయకండి, పల్స్ మోడ్లో పెట్టి మిక్సీ పట్టేసేయండి. సో మఖానా చూడండి విచ్చుకుపోయి పిండి పిండి అయిపోయిందా, అది ఫ్రై అయినట్టే. ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం. సో పల్స్ మోడ్లో మిక్సీ పడితే ఇలా అవుద్ది. 3-4 పెట్టి మిక్సీ పడితే అలాగే నూనె బయటికి వెళ్ళిద్ది. సో అట్లా కూడా మీరు చేసుకోవచ్చు, బట్ నాకు ఇది కన్వీనియంట్. అది ఏ రెసిపీ అయినా కానివ్వండి, మనం చేయడానికి ఈక్వల్గానే కస్టమైజ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాటిని వెయ్యాలి, ఏం చేయలేం. లేని వాటిని ప్రత్యేకించి కొనుక్కోరాలేం కదా. సో తర్వాత ఏంటంటే సీడ్స్ ఒకసారి ఇవన్నీ ఎట్లా గోలి ఎట్లా వేయించామో అట్లే వేసి మిక్సీ పట్టండి. అన్నీ కలిపి మిక్సీ పడితే గందరగోళం అయిపోతుంది. అయిపోయింది నాకు ఆల్రెడీ, అందుకే చెప్తున్నాను. సో దీన్ని కూడా అన్ని చల్లారకనే పట్టండి, ఓకేనా? సో అయ్యింది. ఇప్పుడు లాస్ట్ స్టెప్ ఏంటి, మా నానేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇంకొక 1 అవర్ నానితే అంజీరా కూడా మొత్తం మిక్స్ అయ్యేది. సో అంత టైం మనకి ఎక్కడదండి. నాకు ఒక అలవాటు ఉంది, నేను ఒక పని మధ్యలో వదిలేసాను అనుకోండి, ఆ పనిగా పూర్తి కాదు. అందుకే ఏదో పని చేస్తుంటే మధ్యలో ఎప్పుడు డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ అవ్వను. డిస్టర్బ్ అయ్యానా ఆ పని అట్లనే ఉంటుంది, ఇంకా ఆ రోజు కంప్లీట్ అవ్వదు అనమాట. 10 నిమిషాలు ఆగి చేద్దాం అంటున్నా, పోయి టీవీ చూస్తా కావచ్చు. 10 నిమిషాలు ఆగి చేస్తా అని చెప్పి ఇంకేదైనా పని చేస్తా కావచ్చు. ఇక దీని మీదకి మనసుకి నాకు మనసు పోదు, అది అవ్వదన్నమాట. సో అన్నీ మిక్సీ పట్టాక మిగిలిన అంజీరాలు ఉన్నాయి కదా, అవి సరిగా మిక్స్ అవ్వలేదు, ఏమంటారు గ్రేవీ లాగా అవ్వలేదు అనమాట. అందుకని చెప్పేసి కానీ అని చెప్పి అక్కడక్కడ ముక్కలు తగులుతాయని వాటిని ఇలా కట్ చేస్తాను సీజర్తో. సీజర్ని వాష్ చేసి తీసుకున్నాను. అయ్యో చేయితో చేస్తున్నానా, హైజీన్ ఎక్కడుంది అనుకునేరు. మనం చేసేది ఇంట్లో అండి. మంచిగా చేతులు ఒక్కటికి 10 సార్లు వాష్ చేస్తాను. నాకు అదొకటైతే పిచ్చి అలవాటు ఉంది. ఆ తర్వాత చేంజ్. లాస్ట్ టైం ఈ మిక్చర్ని ఈ ఈ ఉంది కదా గ్రేవీ లాగా, ఈ పేస్ట్ డైరెక్ట్గా డ్రై ఫ్రూట్ మిక్సర్లో వేసి, డ్రై ఫ్రూట్ పౌడర్లో వేసి మిక్స్ చేసి లడ్డు కట్టాను. దాని టేస్ట్ చేంజ్ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నాను, దీన్ని కాసేపు పాకంలాగా పొయ్యి మీద ఉడికించాలనుకుంటున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసాను, హోమ్ మేడ్ నెయ్యి. సో తర్వాత ఒక్క 4-5 మినిట్స్ దగ్గరకు సిమ్లో పెట్టాలి. ఈ దగ్గరకు వచ్చి బుడు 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 అని మనకు ఉడికిన సౌండ్ వస్తుంది. అప్పుడు ఆపేసి ఇందులో నట్స్ అండ్ సీడ్ పౌడర్ వేయండి. ఇట్లా వేస్తే ఏంటంటే వీటికున్న పచ్చిదనం కూడా పోద్ది. డ్రై ఫ్రూట్ లడ్డు మీరు నమ్మరు, నేను చేసిన the best laddu అండి ఇది. అంత బాగా కుదిరింది. శేఖర్కి నచ్చిందంటే ఆలోచించండి. శేఖర్కి నార్మల్గా ఇంత హెల్దీ ఏం నచ్చవు. తను తను తినలేడు అన్నమాట. ఏదో నా బాధకి అప్పుడప్పుడు తినేవాడు, బట్ తనకు నచ్చింది. అండ్ నాకేమనిపించింది, మరి పేస్ట్ ఆ పొడి అంతకి సరిపోతుంది అనిపించింది. పర్ఫెక్ట్గా సరిపోయింది. మెజర్మెంట్స్ అంటారా, అన్ని థింగ్స్ నేను తీసుకునే అన్ని రెండు రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. మన అంజీరాలు 6-7 తీసుకున్నాను, మన గ్రేప్స్ కొన్ని తీసుకున్నాను, గ్రేప్స్ 2 స్పూన్ తీసుకున్నాను. అండ్ మిగిలిన ఏమంటారు దాన్ని, డేట్స్ వచ్చేసి ఒక 10-11 తీసుకున్నాను అంతే. సో తర్వాత లడ్డూలు చుట్టండి, ఇంతే. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఇవి వారం 10 రోజులు నిల్వ ఉంటాయి. అండ్ నేను చేసిన క్వాంటిటీ మా ఇద్దరికి వారం సరిపోద్ది. డైలీ ఒక లడ్డు, మొత్తం 14 లడ్డూలు అయినాయి. లడ్డూలు ఉన్నాయి కదా అని సున్నుండల్లా చుట్టారు. అప్పుడు ఇవి తిన్నా మనం లావ్ అవుతాం. డ్రై ఫ్రూట్ తినడం వల్లే వెయిట్ లాస్, డ్రై ఫ్రూట్ తినడం వల్లే వెయిట్ గెయిన్ రెండు అవుతాం. సో క్వాంటిటీ is main అన్నమాట. సో ఇది ఇంత క్వాంటిటీ, ఇంత ఇంత సైజు సరిపోతాయి. మొత్తం టోటల్ 14 లడ్డూస్ అయ్యాయి. డే మొత్తంలో ఒకటి బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ డిన్నర్ ఎప్పుడు ఒకసారి యాడ్ చేయండి అంతే. అండ్ మఖానాస్. సో ఇంకా నా డిన్నర్ టైం అవ్వలేదు. ఇది నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను, డే 1 అనమాట ఇది. సో మధ్యలో ఏం డిస్టర్బ్ అవ్వను, అందుకే చెప్పేసి తినట్లేదు. స్మెల్ అద్దరిపోయింది. నేను నార్మల్ తింటే 6-7 లడ్డూలు ఇప్పుడే అయిపోవాలి, అట్లా తింటాను, అతడు అట్లా ఉంటుంది. కానీ ఒకటే లడ్డు తింటాను. తర్వాత ఇది మఖానాస్ అయితే వస్తామండి. కానీ నాకు ఈ అడ్డగోలు రేట్ అనిపిస్తే మీరు ఏమని అనుకోరు, అందుకే నేను తెచ్చుకొని ఎప్పుడో తెచ్చినే ఉన్నాయండి. 1 ఇయర్ బ్యాక్ డేట్ చూశాను, ఇంకో 6 నెలలు ఉంది, అందుకే వాడుతున్నాను. తర్వాత ఈ లడ్డూస్ అన్నిటినీ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసేయండి. నేను ఇన్స్టాగ్రామ్లో పిక్ పెట్టడానికి కోసం అని ఇలా వేసాను, కానీ ఇలా అది సరిపోలేదు. మళ్ళీ ఈరోజు 2 లడ్డూలు తిన్నాక 4 లడ్డూలు అయిపోయినాయి, అప్పుడు సరిపోయి మూత పెట్టేసాను అనమాట.
ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. అండ్ నా వెయిట్ అంటారా, డైట్ మళ్ళీ వాకింగ్ డైట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాను. నిన్న 74 ఉండే, ఇవాళ 73 ఉంది. రఫ్గా ఎంత తినా ఒక 2 కిలోలు పెరిగి ఉంటానండి. 72 దగ్గర మేబీ స్ట్రక్ అవ్వచ్చు. బట్ మళ్ళీ 81కి వెళ్ళలేదు మనం. 81.9 ఉంది నా యాక్చువల్ వెయిట్. సో మళ్ళీ ఆడికి పోలేదు. Super happy. సాయంత్రం ల్యాండ్ గురించి ఏదో డౌట్ వస్తే శేఖర్ అతన్ని పిలిస్తే ఆ బుచ్చని వచ్చాడు అనమాట. సో వాళ్ళు వస్తే వాళ్ళకి చాయ్.